నిన్న మనం జయశంకర్ జిల్లా భూపాలపల్లి నిన్న మనం జయశంకర్ జిల్లా భూపాలపల్లి మండలంలోని కమలాపూర్ గ్రామం వద్ద జరిగిన యాక్సిడెంట్కి సంబంధించి జిఎస్ ఎయిటీ ఫైవ్ వివరాలు అందించడం జరిగింది. అదే క్రమంలో నిన్న రాత్రి వరకు కూడా గ్రామస్తులందరూ కలిసి యాక్సిడెంట్ కి కారణమైనటువంటి ఆ కారుని ఆపే ప్రయత్నం చేశారు. రాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఆ గ్రామస్తులు మరియు ఆ కుటుంబానికి సంబంధించిన బాధితులంతా కారును ఆపే ప్రయత్నం చేశారు. పోలీసులు వారికి నచ్చేపి న్యాయం చేస్తానని చెప్పి ఆ సంఘటనకు సంబంధించిన కారును తీసుకుని వెళ్లి స్టేషన్ కావడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ బాధితులకు ఏం హామీ ఇచ్చారు, అసలు నిందితుల మీద ఎఫ్ఐఆర్ అయిందా కాలేదా, నిందితులను పట్టుకున్నారా లేదా, అన్యాయం జరిగిన వారికి మృతులకు ఎలాంటి న్యాయం జరిగిందనే అంశాల మీద వారి బాధితులకు బాధితులకు ఎలాంటి వివరణ లేదు. ఈ భూపాలపల్లి జిల్లాలోని భూపాలపల్లి ప్రధాన రహదారి ఈ ప్రధాన రహదారి వద్ద బాధితులు ఇక్కడ బైఠాయించి కూర్చోవడం జరిగింది. ధర్నా చేస్తున్నారు. రెండు వైపులా ఉన్నటువంటి వెహికల్స్ మొత్తం ఆగింది. అయితే ఈ ఒక కుటుంబానికి సంబంధించి ఆ రజక కుటుంబానికి సంబంధించి రేగల్ల ఫ్యామిలీ నుంచి ఇద్దరు చనిపోవడం జరిగింది. ఒకరు పెళ్ళైన పిల్ల ఇద్దరు పిల్లలున్న వ్యక్తి, ఇంకొక అతను పెళ్లి కాని వ్యక్తి. ఇద్దరికి సంబంధించిన కుటుంబాలు మరియు గ్రామానికి సంబంధించిన వారు వాళ్ళ బంధువులు కూడా ఇక్కడ రోడ్డు మీద బైఠాయించి ధర్నా చేస్తున్నారు. పోలీసులు వాళ్ళని నిన్నటి నుంచి కూడా ఆ సంఘటనా స్థలం వద్ద ఇద్దరు ఎస్ఐలు వచ్చి ఆ బాధితులకు న్యాయం చేస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి కూడా ఇప్పుడు పోలీసులు కూడా ఇక్కడ ధర్నా చేస్తున్న బాధితులతోని మాట్లాడుతున్నారు. కానీ దీని వెనకాల ఏం జరుగుతుంది, ఆ యాక్సిడెంట్ చేయడానికి కారణము ఎవరు, ఎందుకు ఇలా డిలే అవుతుందనే విషయం మనకి ఇంకా పూర్తిగా తెలియడం లేదు. నిందితులు ఆ నిందితులకు అన్యాయం జరగడానికి కానీ, పోలీసులు డిలే చేయడానికి కానీ, వాళ్ళ మీద ఒత్తిడికి సంబంధించిన కారణాలు కానీ మనకు తెలియాల్సిన అవసరం. మొత్తం మీద ప్రాణం కోల్పోయిన కుటుంబాలకు న్యాయం జరగాలని, నిందితులకు సంబంధించిన వివరాలన్నీ కూడా ఆ ఎఫ్ఐఆర్ లో నమోదు కావాలనే అర్థంతో ఇక్కడ నిందితులు ధర్నా చేయడం జరుగుతుంది. ఇక్కడ ప్రధాన రహదారి భూపాలపల్లి, జయశంకర్ జిల్లాలో భూపాలపల్లి సమీపంలో మీరు చూస్తున్నారు. దీనికి సంబంధించి ఆ నిన్న నిన్న ఇదే ఇదే బంధువులందరూ కలిసి కూడా అక్కడికి ఆ చేరుకున్న క్రమంలో ఆ ఆ మృతదేహాన్ని యాక్సిడెంట్ జరిగిన కొన్ని నిమిషాల్లోనే, అంటే సుమారు ముప్పై నుంచి నలభై నిమిషాల మృతదేహాన్ని అంబులెన్స్ లో పోలీసులు దగ్గర నుండి పంపించారు. రాత్రి పన్నెండు గంటల సమయంలో ఆ మృతదేహాన్ని పంపిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కారును, అంటే యాక్సిడెంట్ కి కారణమైన కారును కమలాపూర్ గ్రామంలోని ప్రధాన అంటే మనకు ఆ బస్టాండ్ దగ్గర రాత్రి పన్నెండు గంటల వరకు ఆపడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళకి మాట ఇచ్చి న్యాయం చేస్తానని మాట ఇచ్చిన పోలీసులు ఎందుకు డిలే చేస్తున్నారు, దీని వెనకాల ఏం తతంగం, కారణం ఎవరు, వీళ్ళ రాజకీయమా లేకపోతే ఇంకేమన్నా అనే విషయాన్ని తెలియాల్సింది. బాధితులు మాత్రం మొరబెడుతున్నారు. రోడ్డు మీద కూడా పడుకోవడం జరుగుతుంది. చూసినటువంటి చేసేటిపై ప్రజ అంటే ప్రజల న్యాయం ఎవరి వైపు ఉంటుందో, కారణాలు అంటే న్యాయం ఎవరి వైపు ఉంటుంది, ఎందుకు డిలే అవుతుందని తేలాల్సిన అంశాలు ఉన్నాయి. నేను Sunil Chandra, G S eighty five, Bhupalpally.